ఇక భాగ్యనగరంలో చెరువులు నానాటికి తమ ఉనికిని కోల్పోతున్నాయి. కబ్జాదారులు చెరువు భూముల్ని యథేచ్ఛగా ఆక్రమిస్తూ వాటిని కాంక్రీట్ జంగిల్గా మారుస్తున్నారు. ఒకప్పుడు నగరవాసుల తాగు సాగునీటి అవసరాలు తీర్చిన కొన్ని చెరువులు ఇప్పుడు మురికి కూపాలుగా మారిపోయాయి. నగరంలో ఏ చెరువును చూసినా ఇదే దీనస్థితి. ఇక రాజేంద్ర నగర్ సర్కిల్లోని మైలార్దేవులపల్లి పల్లె చెరువుకు ఎంతో గొప్ప చరిత్ర ఉంది. ఒకప్పుడు నీటితో జల కళను సంతరించుకునే చెరువులో ఇప్పుడు నీటికి బదులు గుర్రపు డెక్క దర్శనమిస్తోంది. మొత్తం 37 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ చెరువు కబ్జాదారుల చేతిలో చిక్కుకుని ఇప్పుడు కేవలం కొన్ని ఎకరాలకే పరిమితమైంది. కబ్జా కోరల్లో చిక్కుకుని కొట్టుమిట్టాడుతున్న పల్లె చెరువుపై మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
చెరువులు ఒకప్పుడు నగరవాసుల సాగు తాగునీటి అవసరాలు తీర్చిన జలవనరులు నగరంలో నేడు కనుమరుగవుతున్నాయి. ఎక్కడ చూసినా చెరువులు కబ్జాలతోటి లేదంటే మురుగుతోని నిండిపోయి అయితే చెరువుల పరిస్థితి అయితే అత్యంత దీనంగా ఉంది అని చెప్పొచ్చు. నగర వ్యాప్తంగా ఏ చెరువు తీసుకున్నా కూడా ఇదే పరిస్థితి. అయితే కబ్జాకు గురి కావడం లేదంటే చెరువులలో మురుగు నీరుతోటి వ్యర్థాలతోటి నిండిపోయి ఉండడము. ఇప్పుడు ప్రస్తుతం నేను పల్లె చెరువు దగ్గర ఉన్నాను. ఈ చెరువు పరిస్థితి మనం చూస్తున్నాము విజువల్లో, దారుణమైన పరిస్థితి ఉంది. ఎంతో గొప్ప చరిత్ర ఉంది ఈ చెరువుకు, కానీ ఇప్పుడైతే చెరువులో నీటి చుక్క లేదు, మొత్తము పిచ్చి మొక్కలతో నిండిపోయి ఉంది. మొత్తం 37 ఎకరాలకు పైగా ఉన్న ఈ చెరువు ఇప్పుడు 15 ఎకరాలకే పరిమితమైంది. చుట్టుపక్కల మొత్తం కబ్జాలతో నిండిపోయింది. అయితే ఈ చెరువును పట్టించుకునే నాదుడే లేడు అని అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. గతంలో కూడా ఈ చెరువు ఒకప్పుడు ఈ చెరువు కట్ట తెగితే ఆ నీరంతా కాలనీలోకి చేరేది. అలాంటిది ఇప్పుడు చెరువులో నీటి చుక్క చూడడానికి కూడా కనపడట్లేదు. ఇక్కడ మనతో పాటు కొంతమంది స్థానికులు ఉన్నారు. ఈ చెరువు పరిస్థితి ఒకప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది వారిని అడిగి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, 36 ఎకరాలలో ఉన్న ఈ చెరువు 15 ఎకరాలకు పరిమితమైంది. చూస్తున్నాం చెరువులో చుక్క నీరు లేదు, మొత్తం చెత్త మొక్కలు ఉన్నాయి. ఏమైంది, ఏంటి పరిస్థితి?
ఇంట్లో చెత్త జమ అయిపోయిందమ్మా మొత్తం కంప్లీట్గా. ఆ స్థానికులు పెద్ద మనుషులు ఎవరున్నా కానీ చూడాలని చెప్పినాము. ఇక్కడ కింది పక్కకున్న మన్ను అంతా లెవెల్ చేపించి లెవెల్ చేసినాం. ఇప్పుడు అధికారులను ఎవరిని అడిగినా కానీ పెద్ద మనుషులను అది పట్టభూమి పట్టభూమి అని చెప్తారు. ఆ పట్టభూమి అని చెప్పడం వల్ల ఇది అంతా మొత్తం నిండుకొని పోయి మురికి నీళ్లుగా నిండిపోతున్నది. దాన్ని కాపాడమని పెద్దలను వాళ్ళే కోరేది. ఈ మేము అంతకన్నా ఏం చెప్తాం, వాళ్ళు దీనికి పట్టాల భూమి ఉంది, పట్టాలు ఉందా అని అడుగుతున్నారు.
సార్ మీరు చెప్పండి, ఏమైంది? చెరువు మొత్తం కబ్జాలకు గురైతుంది అని అన్నారు. దీనిపైన మీరు ఎప్పుడైనా అధికారుల దృష్టికి తీసుకెళ్లారా? వారేం చెప్పారు?
అధికారుల దృష్టికి ఇంతకుముందు తీసుకెళ్ళాం మేడం. ఆర్డీఓ మేడం దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి, మన మున్సిపల్ అధికారుల గిట్ట ఆల్రెడీ మేము ఇంతకుముందు లెటర్ పెట్టాము. ఆల్రెడీ కబ్జాలు చేస్తారు, మట్టి పోస్తారు, చెరువును గుడిపేస్తారు అని ఎన్నిసార్లు పెట్టినా గిట్ట వాళ్ళు వస్తారు, చూస్తారు, పోతారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు గిట్ట వస్తారు, చూస్తారు, పోతారు. కానీ దీనికోసం మేము అద్దెబందులు చేస్తాము, ఎఫ్టీఎల్ ఎక్కడ వరకు ఉంది, బఫర్ జోన్ ఎక్కడ వరకు ఉంది, అవన్నీ చేస్తానన్నారు. కానీ ఇంతవరకు దానికోసం పట్టించుకునే నాదులు లేరు. మన లోకల్లో ఉన్న పెద్ద మనుషులు కానీ లీడర్లు కానీ అందరూ వచ్చిపోయి చూపిస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడ వినాయక చవితికి మరి భారీ ఎత్తున వినాయకులకి వస్తాయి. ఆ వినాయకులు వచ్చడం బంద్ అయింది. అదొకటి ప్లస్ మరి ఇది ఏది బతుకమ్మకు చాలా గ్రాండ్గా అవుతుంది. ఇక్కడ చేసుకోవడానికి బతుకమ్మ వేయడానికి ఇక్కడ నీళ్లు లేకుండా కల్లా ఆకుల మీద వేయవలసి వస్తుంది. చెరువును మొత్తం ఇట్లా కబ్జా చేసారు, చుట్టుపక్కల మొత్తం కబ్జాలే ఉన్నాయి.
మీరు చెప్పండి సార్, ఏంటి చెరువు పరిస్థితి? చుట్టుపక్కల మొత్తం కబ్జాకు గురైందని చెప్తున్నారు, చెరువులో కూడా నీళ్ళు లేవు, ఏం చెప్తారు?
మేము ఇప్పుడు పుట్టి నాకు తెలిసిన కాడికి నేను 55 ఏళ్ళు ఉంటా మేడం. ఇప్పుడు మేము ఉన్నప్పుడు ఒక్క తీరు ఉండే, ఇప్పుడు అధికారులు వచ్చి దీన్ని మినీ ట్యాంక్ బోర్డు చేస్తామన్నారు. ఇప్పటి వరకు ఏ పట్టించుకోలేదు. ఇద్దరు అధికారులు ఉన్నారు అక్కడ మా బస్తీకి, ఇప్పటి వరకు ఏం పట్టించుకోలేదు, ఏం చేయడు ఉన్నది వాన్నే ఉన్నది. ఏమో ఇప్పుడు ఎవరిని అడిగేటట్టు లేదు ఎంత తెలిసిన వాళ్ళు కూడా. అయితే ఇన్ని రోజులు అన్ని చెరువు అంటే ఎంత గ్రేట్గా ఉండే, ఏం చేయలేకపోతున్నారు వాళ్ళు. మేము చిన్న వాళ్ళం పోయి ఏం చెప్తాం వాళ్ళకు, వాళ్ళకి తెలిసి ఉండాలి. ఇప్పుడు దాని మీద మీరే అధికారం తీసుకొని మీరేమన్నా చేయాలి.
సార్ చెప్పండి, అధికారుల రెస్పాన్స్ ఎలా ఉంది? ఈ చెరువు పరిస్థితి చాలా దీనంగా ఉంది, ఏం చెప్తారు దీనిపైన? మీరు తదుపరి ఏం కావాలని కోరుకుంటున్నారు?
ఇప్పుడు ఈ పల్లె చెరువు అంటే ఒకప్పుడు 10 గ్రామాలకి మంచి నీళ్ళను అందించినటువంటి ఒక మంచి ఒక సరస్సు ఇది. అలాంటిది గత 10 ఏళ్ళ ప్రభుత్వంలో గత పాలకుల నిర్లక్ష్యంతో, అధికారుల యొక్క నిర్లక్ష్యంతో ఈరోజు మీరు చూస్తున్నారు గుర్రపు డెక్కతోని మరి ఎఫ్టీఏలు, బఫర్ జోన్ అనే ఒక ఆ హద్దులు మీరి కూడా ఇక్కడ అక్రమ కట్టడాలను ప్రోత్సహించినటువంటి ఆ అధికారులను, ఆయాంలో ఉన్నటువంటి పాలకుల మీద కూడా హైడ్రా చర్యలు తీసుకోవాలి. రంగరాజన్ గారికి స్పెషల్లీ రిక్వెస్ట్, ఈ యొక్క రాజేంద్ర నగర్ సర్కిల్లో 20 చెరువులు ఉన్నాయి. ఈ 20 చెరువులకు కూడా బఫర్ జోన్లు, ఎఫ్టీఎల్ను బాగా పటిష్టంగా ఒక మార్పింగ్ అనేది చేసి రానున్న రోజుల్లో మరి చెరువులో పరిరక్షించాలి. ఎందుకంటే ఈ పల్లె చెరువుని ఎంత మినీ సుందరీకరణగా చేసి మంచి ట్యాంక్ బండ్ రూపంలో చేస్తామన్నారు. మొన్న చూడు గణేషుని పండగ రోజు కనీసం విగ్రహాలు కూడా వేయలేని పరిస్థితి ఇక్కడ. రాబోది బతుకమ్మ పండగ. నిజంగా చెప్పాలంటే స్థానికులు ఎంతో పోరాడి పోరాడి ఇతని పైన 6 కేసులు పెట్టడం జరిగింది. స్థానికులందరి మీద అనవసరంగా రాద్ధాంతంగా మాట్లాడతారు. కేవలం ఏమంటే వాళ్ళకు చేతిలో అధికారం ఉంది, అప్పుడు ప్రభుత్వంలో అధికారం ఉంది, ఇప్పుడు ప్రభుత్వంలో కూడా ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రేవంత్ రెడ్డి యొక్క నాయకత్వంలో, హైడ్రా యొక్క ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో ఈ పల్లె చెరువుకి మళ్ళీ పూర్వం రావాలని, ఇది ఒక మంచి టూరిస్ట్ స్పాట్గా ఈ మహానగరానికి అతి చేరువలో ఉంది. ఒకనాడు నిజాం పరిపాలన జరుగుతున్నప్పుడు ఈ ఫలక్నుమా ప్యాలెస్కి అతి దగ్గరగా 3 కిలోమీటర్లో ఈ చెరువు ఉండేది. ఈ చెరువును పట్టా భూములు ఉన్నా పర్లేదు, వాళ్ళతో మాట్లాడి దీన్ని ఒక సుందరీకరణగా మరి చేసి ప్రజలందరికీ అందుబాటులో తీసుకురావాలనేదే పల్లె చెరువు నివాసుల యొక్క వినతిగా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మళ్ళీ చెరువులు కుంటలు కలకలలాడతాయని చెప్పి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో బాగుండాలని చెప్పి దీనికి ప్రజలు కూడా సహకరించాలని చెప్పి మేము మీ hmtv ద్వారా కోరుకుంటున్నాం.
చూసుకున్నట్లయితే ఒకప్పుడు నిండార నీటితోటి జలకలను సంతరించుకున్న ఈ చెరువులో ఇప్పుడైతే నీటి చుక్క లేదు. చుట్టుపక్కల కబ్జాలతోటి అయితే చెరువు కళా విహీనంగా మారింది. ఒకప్పుడు ఈ చెరువులో గణేష్ నిమజ్జనాలు కానీ బతుకమ్మ నిమజ్జనాలు కానీ జరిగి ఎంతో అందంగా ఉండేది ఈ చెరువు. బెస్తవారు ఇక్కడ చేపలు పట్టుకొని వారు జీవనాధారాన్ని కొనసాగించారు. అటువంటి చెరువు నేడు చుక్క నీరు లేకుండా కూడా వెలవెలబోతుందని అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. అయితే ఇలా చెరువులను చుట్టుపక్కల భూభాగాలను FTL buffer జోన్లలో కబ్జాలకు గురి చేస్తే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందో మనము ఇటీవల జరిగినటువంటి విజయవాడ కానీ ఖమ్మం ఘటనలలో కానీ చూసాము. అక్కడ కూడా బుడమేరు కానీ మున్నేరు కానీ ఎంతో కొంత భాగం కబ్జాకు గురవ్వడం వల్లనే ఆ వరదల బీభత్సానికి, ఆ ప్రకృతి వైపరీత్యానికి అంతటి నష్టం జరిగింది. ఇప్పటికీ ఆ నష్టం ఎంత జరిగిందో కూడా ఒక అంచనా లేని పరిస్థితి ఏర్పడింది. ఇలానే చెరువులను కబ్జా చేసుకుంటూ ఆ సహజ నీటి వనరులైన ఇలాంటి చెరువులను కాపాడుకోలేకపోతే తదుపరి పరిణామాలు ఇంకా తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి చెరువులను పరిరక్షించాలని స్థానికులు కోరుతున్నారు. అయితే హైడ్రా కూడా ఇప్పుడు చెరువులను ఎవరైతే కబ్జా చేస్తున్నారో, చెరువు భూభాగాలను ఎవరైతే ఆక్రమిస్తున్నారో వాళ్ళ గుండెల్లో రైలు పరిగెట్టిస్తుంది అని చెప్పొచ్చు. ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు ఉంటాయో అక్కడ బుల్డోజర్లతో ప్రత్యక్షం అవుతుంది. అలానే నగర వ్యాప్తంగా ఉన్నటువంటి కబ్జాకు గురవుతున్నటువంటి చెరువులను అన్నింటినీ కాపాడాలి, సహజ జలవనరులను కాపాడాలని అయితే ఇక్కడ స్థానికులు కోరుతున్నారు. ఈ నేపథ్యంలోనే hmtv కూడా కబ్జాకు గురవుతున్న చెరువుల దీనస్థితిని ఎప్పటికప్పుడు ప్రజల కళ్లకు కట్టినట్టుగా చూపిస్తుంది. కాబట్టి నగరంలో ఏవైతే చెరువులు కబ్జాకు గురవుతున్నాయో ఆ చెరువులని సుందరీకరణ చేసి వాటికి పూర్వ వైభవం తీసుకొస్తే కనుక మళ్ళీ కూడా చెరువులన్నింటికీ పూర్వ వైభవం వచ్చి జలంతో కలకలలాడుతాయని ఆ దిశగా హైడ్రా కూడా చర్యలు తీసుకోవాలని ఇక్కడ స్థానికులు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ గజానంతో రజిత, hmtv Hyderabad.